హాయ్ ఫ్రెండ్స్, మణికొండలోని గణేష్ టిఫిన్స్లో పేపర్ రవ్వ దోశ ఎంత టెక్నిక్గా ఎంత బాగా వేస్తున్నారో చూడండి.
పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర,
జీలకర్ర, పల్లి పొడి.
పల్లి పొడి వేస్తారా? ఓ, ఇప్పుడు అది పల్లి పొడా?
ఇది
ప- పలుకులు పలుకులుగా ఉన్నది. ఏమండి అది అట్ల కాడా?
ఇది తిరిగిద్దని ఫుల్గా
తిప్పడం కూడా అదే తిప్పుతారా? ఎలా తిరుగుతుందండి అది?
దోశ తిప్పంగానే మడత పెడతారుగా.
ఆహాహా, ఓకే ఓకే, మ- తిప్పరు.
తిప్పరు.
ఆ, అసలు ఒక్క రంగు కూడా మారనివ్వరు కదండి, మాడుదాకా రానివ్వరు అసలు.
మీడియం మీడియం
ఇది చూడండి, ఇక్కడ తిప్పేయటమే. ఇంకా
అది పెన్నాలు.
చాలా పెద్దగా వేశారండి మీరు. ఏ
ఈ ఒకటి వచ్చింది చూడండి.
అంచు లేస్తుందా అండి? మీరు లేపుతారా?
లేదు, వచ్చేస్తే అన్నాం కదండి పెన్నం మీకు బాగుంటుంది.
లేచేస్తుందా అండి?
అదే వస్తుంది. ఏం కాలిందంటే ఇట్లా వస్తుంది, కాలకపోతే పట్టుకో.
వా, పొరే.